పోటీకి నిలబెట్టారు అంటే దానికి అర్థం హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ గెలవాలి, హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్ళాలి, వాళ్ళ అధికారాన్ని వాడుకొని వాళ్ళను వాళ్ళు కాపాడుకోవాలి. ఇది అన్యాయం కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యం చేసి ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి నిలబడింది. అమ్మా, ఐదు సంవత్సరాలైంది హత్య జరిగి. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారి కుటుంబం, ఆయన కూతురు గడప గడప న్యాయం కోసం తిరుగుతూనే ఉన్నారు. ఐదు సంవత్సరాలైంది, ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారి రక్తం న్యాయం కోసం ఆక్రోశిస్తూనే ఉంది. మరి న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ గడ్డ బిడ్డలుగా మీకుందా లేదా మీరు ఆలోచన చేయండి. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకవైపు నిలబడింది, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేక రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది, ఇంకోవైపు అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు నేరం ఉంది. ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. నేను డబ్బులు అవినీతి డబ్బు సంపాదించలేదు, డబ్బులు పెట్టి ఓట్లు కొనే స్తోమత నాకు లేదు. కానీ రాజశేఖర రెడ్డి బిడ్డగా మీకు ఒక మాట ఇవ్వగలను. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. రాజశేఖర రెడ్డి బిడ్డ గుండెలో నిజాయితీ ఉంది. ఆ నిజాయితీతో రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది, మీరు నన్ను గెలిపించండి, మీ బిడ్డనైతా మీ బలమైతా, మీరు గెలిపించండి, నేను ఇక్కడనే బతుకుతా, నా జీవితాన్ని ఈ గడ్డకు మీకు అంకితం చేస్తా. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డకు ఓటేయమని, వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయమని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. హస్తం గుర్తమ్మా, చేయి గుర్తు. అన్న కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది. అమ్మా గుర్తు చాలా ముఖ్యం, అమ్మా గుర్తు మర్చిపోకండి. హస్తం గుర్తు, చేయి గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు. అన్న ఆశీర్వదించండి, అమ్మ ఆశీర్వదించండి, అమ్మ ఆశీర్వదించండి, అన్న ఆశీర్వదించండి అన్న.
మన షర్మిల తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా, రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. వైఎస్ఆరు ఆశయాలు నిజం, నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం, నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజం, నిజమే అది తుది విజయం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. వైఎస్ఆరు రక్తమది నిజం, నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం, నిజం. వైఎస్ఆరు రక్తమది నిజం, నిజం, తండ్రి లాంటి మొండితనం నిజం. ఆ నడకలో రాజసం నిజం, ఆ నవ్వులో స్వచ్ఛతే నిజం, నీ మాటలో ఆరోషమే నిజం, నీ పాటల జనసంద్రమే నిజం, నీవు చేసే పోరాటం నిజం, నీవిచ్చే వాగ్దానం నిజం, నీ ఖాసైన వ్యక్తిత్వం నిజం, నిజం నిజం షర్మిల, మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు వైఎస్ఆరులా. షర్మిల మన షర్మిల, తెలుగు తల్లి గుండె మారు మ్రోగెలా. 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 నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం. వైఎస్ఆరు ఆశయాలు నిజం, నిజం, ఆ ఆశయాల బాట నడక నిజం, నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నిజం, నీకేసే ప్రతి ఓటు నిజం, నిజం, నిజమే అది తుది విజయం నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలుగు.